అమ్మ ఫోన్ వీడియో తీసేటోళ్ళు ఉంటే బాగుంటుండే, వీడియో తీసేటోళ్ళు లేరు. మా దొడ్లోనేమో చీకటి ఉంటుంది. కళ్ళకు అద్దుకొని కృష్ణ పరమాత్మ విష్ణుదేవుడా దగ్గర నుంచి ఇది అని కామెంట్ పెట్టారు అనమాట. అందుకనే ఇక తీస్తున్నా. కానీ ఒక్క చేత ఫోన్ పట్టుకుంటే ఒక్క చేత వీడియో తీస్తున్నా. కానీ ఎట్లా చేయాలనో ఏమో, మావు అంతదో ఏమో అమ్మ తన్నింది అనుకో ఎక్కడ పడుతుందో అది. అబ్బా అయ్యి నాకు పెడతలేను నేనే, ఇంట్రెస్ట్ ఉంటలేదు ఊరికే పెట్టాలని. వీడియోలు ఇస్తారు ఉండరు, దాన్ని ఎడిట్ చేయడానికి రాదు. ఫస్ట్లో ఉంటుంది ఇంట్రెస్ట్, దబ్బ దబ్బ పెడతాము. ఇక తర్వాత ఏమో ఏం పెడతాం పో అక్కడ అని పెట్టబుద్దే కాదు. కలి చీకినా లేవే కర్ర బాడకవు పాలు. ఇన్ని ఏడ కట్టాలన్నా మా దూరం కట్టేయాలి. ఎట్లా పోయి చీకుతుండు, అటు పోయి ఇటు పోయి చీకుతుండు, తాడు తెంపుకుంటుందో ఏమో. ఏమిరా పాలు? ఓ నాయనో పాలు ఇవ్వాల. మొత్తం తాగినట్టుండు. ఇన్ని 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 ఇక దూరం కట్టేద్దామంటేనేమో కుక్కలు ఎత్తుకుపోతాయి అని భయం. ఇక దగ్గర కట్టేస్తే ఇన్ని ఇన్ని చీకేస్తుంది. ఇన్ని ఎడ కట్టేయాలనో ఏమో జర ప్లాన్ చేయాలి. ఇంగో పాలన్నీ అయిపోయినాయి, మొత్తం తాగేసిండు బాబు. మస్తు పాలు ఇస్తుండే, పాలే లేవు చూడు. లీటర్ 2 లీటర్ల పాలు తాగేసిండు. నేను మంచిగా కుట్టి పెట్టినా, గడ్డేసిన, తర్వాత బెల్లం వేయాలి. పాలు చాలా తక్కువ అయిపోయింది. స్నానం చేపించిన, బయట నుంచి ఎత్తుకురావాలి మాకు నీళ్ళు. అందరికీ బోరు ఉంటుంది, నల్లలు ఉంటుంది, నల్లలు పెట్టి కడుగుతారు, మాకు నల్ల లేదు. ఏ భగవంతుడా. కామెంట్లో ఒక ఆయన పెడుతున్నా అనమాట, పాలు పిండేది పెట్టు, పాలు పిండేది పెట్టు, దగ్గర నుంచి తీసి పెట్టు అంటారు. ఇంకా దగ్గర నుంచి ఎవరు తీస్తారు? అక్కడిక్కడ పెట్టినామనుకో ఆవు దొక్కింది అనుకో ఉన్నది పోతుంది. వీడు ఎన్ని ఎన్ని పాలు తాగేసిండు ఇవాళ, 2 లీటర్ల పాలు తాగేసిండు ఈ నల్లరాజా. ఇక కాలు కట్టేసి పిండుతున్నా, భయం అవుతుంది తాగుతుందని.
అమ్మా. ఇదిగో మా నల్లరాజు పాలన్నీ తాగేసిండు. ఎంత కర్రగా ఉంటాడు, ముఖం బీ కనబడదు. అరే నల్లడా చూడరా చూడరా, ఇగో తింటూనే ఉంటాడు దబ్బ దబ్బ దబ్బ. అమ్మా. చూడు పాలన్నీ తాగేసిండు. అమ్మా బాగురా అందరు. మధ్య పెడతలేను వీడియోలు, టైం ఉంటలేదు, చేతనైతలేదు. నిన్న మన హెల్త్ బాగాలేకుండే, అందుకే వీడియోలు పెడతలేను. లైక్ చేస్తలేరు, షేర్ చేస్తలేరు, అందుకనే. Bye friends.